రకాలుగా తిడుతున్నా సిలువలో క్షమాపణ అనే మాట పైన నీ దాసులతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్నటువంటి మేము ఆ గుణలక్షణాలు మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దయించి రెండో మాట, మా పిల్లలు జాగ్రత్త, వాళ్ళ నేచర్ అటువంటిది, మీరు కంట్రోల్ చేసుకోవాలి. దయించి రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అనే మాట పైన డాక్టర్ రెవరెండ్ నిర్మల్ కుమార్ పాస్టర్ గారు మన మధ్యకు వచ్చినారు. దయించి వారు కూడా చాలా జాగ్రత్త చెప్తారు కాబట్టి మీరు వినాలని మనవి చేస్తున్నాం. మీరు రాసుకోండి. దయించి ఏ దాసుడు ఏం చెప్పినాడో మీరు చూడండి. మీకు మన యూట్యూబ్ బ్యాప్టిస్ట్ చర్చ్ అని దానిపైన ఈ టీవీ యూట్యూబ్లో వస్తుంది, టీవీలో అది ఇక్కడ రికార్డ్ అవుతుంది. చాలామంది మీరు టీవీ చూస్తున్నారో లేదో తెలియదు. మన చర్చి పేరు మీద మరి ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్ జరిగినప్పుడు యూట్యూబ్ ఆన్ చేస్తున్నాం కాబట్టి బ్యాప్టిస్ట్ చర్చి కాబట్టి మీరు టీవీలో కూడా చూడవచ్చు ఏడు మాటలు. ఈ సమయం అయ్యగారికి అప్పగిస్తున్నాను.
లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనంలో రెండవ మాట ఉంది. అయినప్పటికీ ముప్పై తొమ్మిది నుంచి చదువుదాం.
వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
వేలాడబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను.
అయితే రెండవ వాడు వానిని గద్దించి
అయితే రెండవ వాడు దాన్ని గుర్తించి గద్దించి, నీవు అదే శిక్ష శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
గద్దించి నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు, విధిలో దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదు చెప్పి ఆయనను చూచి, యేసు, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. ఇదిగోండి రెండవ మాట నలభై మూడవ వచనంలో ఉందుకు.
అందుకాయన
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో నిశ్చయముగా అనెను.
ఇద్దరు దొంగల్ని యేసు ప్రభు చుట్టూ, మరి ఒకరు లెఫ్ట్ సైడ్ ఒకరు రైట్ సైడ్ను ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. ఇది ప్రవచనాత్మకంగా నెరవేరింది. అంటే ఇది వాళ్ళు చేసిన కార్యం కాదు, కానీ దేవుని యొక్క సంకల్పం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో చివరి భాగంలో ఉంది, అతిక్రమములు చేయు వారితో ఎంచబడిన వాడాయను. అంటే చూడండి, ఒక దొంగ లెఫ్ట్ సైడ్ ఉన్నాడు, ఒక దొంగ రైట్ సైడ్ ఉన్నాడు. అయితే ఇద్దరిలో ఒక్క దొంగ రక్షింపబడ్డాడు. అంతే కదమ్మా, మీరు వింటున్నారు, బ్రదర్ చెప్పాడు, ఎవ్రీ ఇయర్ వింటున్నారు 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 కాబట్టి మీరు కూడా రెస్పాన్స్ ఇవ్వాలి అని చెప్పాడు బ్రదర్. అంటే వింటున్నామంటే ఉట్టి విని వెళ్ళిపోవడం కాదు. అంటే ఇద్దరు దొంగలు, ఒకరేమో రైట్ సైడు, ఒకరేమో లెఫ్ట్ సైడ్, ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. కానీ ఒక దొంగ రక్షింపబడ్డాడు. వర్డ్ ఆఫ్ సాల్వేషన్ అంటాము. ఈ రెండవ మాటకు అర్థం ఏంటంటే యేసు ప్రభు దొంగకి రక్షణ దయచేశాడు. ఎందుకు రక్షించాడు? ఇద్దరు దొంగలు ఉన్నారు కదా, ఇద్దరు తన పక్కనే ఉన్నారు కదా, ఇద్దరు ఆయన మాటలు వింటున్నారు కదా. ఇందాక బ్రదర్ చెప్పినట్టు తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు అని తండ్రికి ప్రార్థన చేయడం ఇద్దరు విన్నారు కదా, ఇద్దరు ఆయనను గుర్తిస్తున్నారు కదా. కానీ ఒక దొంగే రక్షింపబడ్డాడు. ఈ రోజుల్లో కూడా మన సంఘాల్లో అనేక మందిని చూస్తున్నాము, కానీ రక్షణ పొందేవారు కొంతమందే అన్నట్టు మనం గమనిస్తున్నాము. నిజంగా నీవు రక్షణ పొందేవా లేదా ఈ మాటలో మనకి అర్థమవుతుంది. చూడండి, ముప్పై తొమ్మిదో వచనంలో మొదటి దొంగ ఆయనని దూషించాడు, అంతే కదా, ఇప్పుడు మనం చదివాం, దూషించాడు. రెండో దొంగ ఏం చేశాడు? అయ్యా నీవు చెప్పేది తప్పు, ఆయన దేవుని కుమారుడు, ఆయన పరలోకం నుంచి దిగి వచ్చాడు, ఆయన యూదుల రాజుగా ఆయనను దేవుడు ఏర్పాటు చేశాడు అని ఆయనని ఖండించి, ఆయన నీవు తప్పు చెప్తున్నావు, మనమిద్దరమైతే పాపం చేశాం కాబట్టి మనకి శిక్ష విధించడము న్యాయమే, కానీ ఆయన ఎలాంటి పాపము చేయలేదు, ఆయనకు శిక్షించారు, అది తప్పు అని గుర్తించాడు. మొట్టమొదటి విషయం మీరు గుర్తించాల్సింది ఏంటంటే నేను పాపిని అని ఒప్పుకున్నాడు. ఈరోజు మనం ఎవరం ఒప్పుకోము, క్షమించడానికి ముందుకు రాము. అయ్యో నేను ఆ దొంగ లాంటి పాపిని కాదు, ఈ దొంగ ఎలాంటి పాపి అమ్మా? నరహంతకుడు, దొంగతనాలు చేశాడు, అనేకమైన భయ భయంకరమైన పాపములో జీవించాడు. అయితే ఈ యేసు ప్రభువుని ఎప్పుడైతే చూశాడో ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకు ప్రేరేపణ కలుగజేసి నేను పాపిని అని గుర్తించాడు. ఈరోజు సంఘంలో కూర్చున్న మనమందరం కూడా దేవుని దృష్టిలో పాప పాపులమే అని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. రోమీయులకు రాసిన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏముందంటే, అందరూ పాపము చేసి దేవుడిచ్చే మహిమను కోల్పోయారు. ఇక్కడ కూర్చున్న మనం ఎవ్వరం కూడా పరిశుద్ధులం కాదు దేవుని దృష్టిలో. అయితే ఈ దొంగ నేను పాపిని అని ఒప్పుకున్నాడు కాబట్టి దేవుడు ఆయనకు రక్షణ ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. రెండో విషయము, నిస్ నిస్వార్థమైన హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాడు. చూడండి, నడవలేడు, కూర్చోలేడు, మా ఒట్టి నోరుతో మాట్లాడగలడు. అంటే హృదయంతో వినగలడు, నోటితో మాట్లాడగలడు. Heart, mind and mouth are working. ఆ మూడే పనిచేస్తున్నాయి. చేతులు కాళ్ళు సిలువ వేయబడ్డాయి. అంటే ఎలాంటి స్థితిలో ఉన్నాడు? హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాడు. తను తాను రక్షించుకోలేని స్థితిలో ఉన్నాడు. ఈరోజు మనం కూడా అలాంటి స్థితిలోనే ఉన్నాము. మనం కూడా అనొచ్చి దొంగలాగా నేను ఎవరిని మర్డర్ చేయలేదు, ఎవరిని ఎవరి ఇంటిలో దొంగతనం చేయలేదు, కానీ దేవుని దృష్టిలో మనమందరం కూడా పాపులమే. కాబట్టి ఈ దొంగ వలె మనం కూడా ఒప్పుకోవాల్సింది ఏంటంటే, దేవా నేను పాపిని. రెండవది, నా ఆయన ఆయన ఎలాంటి హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాడంటే ఆయన నడవలేడు, కూర్చోలేడు, ఏ పని చేసుకోలేడు, చివరి దశలో ఉన్నాడు. కొన్ని కొన్ని గంటలైతే చచ్చిపోతాడు. అలాంటి నిస్స నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టాడు. ఈరోజు చాలాసార్లు మన మనం కూడా అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనము దేవుని వైపు తిరగాలి. ఈ దొంగ తిరిగినట్లు దేవుణ్ణి మనము హెల్ప్ అడగాలి, సహాయం కోరాలి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో మీరు చదవకండి, నేను చెప్తాను. ఒక దృష్టాంతం ఉంది. ఒక ఒక స్త్రీ పన్నెండేళ్ల నుంచి రక్తస్రావం చేత బాధపడుతుంది. అనేక మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, అనేక మందులు వాడింది, డబ్బంతా అయిపోయింది, ఇక ఆమె దగ్గర డబ్బు కూడా లేదు. అయితే ఆమె ఎప్పటికి ఏ ఎలాంటి హీలింగ్ కూడా కలగలేదు, ఆమెకు ఎలాంటి స్వస్థత రాలేదు. అయితే యేసు ప్రభు గురించి విన్నది. ఆయన ఆ దారిలో వెళ్తున్నప్పుడు నేను ఆయన చెంగు పట్టుకుంటే నాకు స్వస్థత కలుగుతుంది అని తీర్మానం చేసుకొని ఆమె ఏం చేసిందంటే, యేసు ప్రభు వెనుక వచ్చి ఆయన యొక్క వస్త్రాన్ని విశ్వాసంతో ముట్టుకుంది. వెంటనే ఆమెకు స్వస్థత కలిగింది. యేసు ప్రభు అంటున్నాడు, ఎవరో నన్ను పట్టుకున్నారు అంటే శిష్యులు అన్నారు, ఏమయ్యా ఏం దేవా ఇంతమంది వేల మంది నీ వెనకాల తిరుగుతున్నారు, ఎవరో పట్టుకున్నారంటావేంటి అంటే ఈ స్త్రీ వచ్చింది, అయ్యా నేనే పట్టుకున్నాను. అయితే యేసు ప్రభు ఏం చెప్పాడు? అమ్మా, ఆ లూకా సువార్త ఎనిమిది నలభై ఎనిమిదో వచనంలో ఏముందంటే, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. ఈరోజు మనం ఎలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నా ఆ యేసు ప్రభు దగ్గరికి వస్తే నిన్ను నీకు రక్షణ ఇవ్వడానికి, ఆయన నీతినివ్వడానికి, పరిశుద్ధతనివ్వడానికి, విమోచన ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. ఈ దొంగ వలె మనం అందరం కూడా పాపము చేసి దేవునికి దూరమయ్యేమో అని గుర్తించాలి. ఈ దొంగ వలె మనల్ని ఎవ్వరు కూడా రక్షించలేరు, యేసు ప్రభు ఒక్కరే రక్షించగలరు. మన నిస్సహాయ స్థితిని మనము ఒప్పుకున్నట్లయితే, ఆయన దగ్గరికి వచ్చినట్లయితే, ఆయన మన మన యొక్క స్థితిగతులను ఎరిగిన వాడు గనక మనకి సహాయం చేయగలిగిన శక్తిమంతుడు. మూడో విషయాన్ని చూడండి, రిపెంటెన్స్ అండ్ ఫెయిత్. ఆ పశ్చాత్తాపం పొందాడు కదా. నలభై నలభై ఒకటి వచనాలు మీరు చదువుకోండి, నేను చెప్తా ఉంటే టైం సరిపోదు. ఏమన ఏమని అన్నాడు? దేవా నేను పాపిని అని ఒప్పుకున్నాడు, నిస్సహాయ స్థితిలో ఉన్నానని చెప్పుకున్నాడు. అంతేకాకుండా తన గత పాపపు జీవితాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని, దేవా నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగాడు. అంటే పశ్చాత్తాపం పొందడంకు పశ్చాత్తాపం పొందడమే కాకుండా విశ్వాసముతో దేవుని దగ్గరికి వచ్చాడు. ఈరోజు రక్షింపబడేవారు ఏం చేయాలమ్మా? పాపులను ఒప్పుకోవాలి, నిస్సహాయ స్థితిలో ఉన్నామని ఒప్పుకోవాలి. మూడవదిగా నేను దేవుని వైపు తిరగాలి. రిపెంటెన్స్ is not అంటే ఈ లోకము వైపు, సాతాను వైపు మరి మనం ఆకర్షితులమై ఈ లోకానికి సాతానికి మా మరి బందీ బందీలమై ఉన్నప్పుడు యేసు ప్రభు శిలువ ద్వారా దాని మనకి పాప క్షమాపణ అనుగ్రహించాడు. అంటే మనము పశ్చాత్తాపం పొందడం అంటే దేవుని వైపు తిరగాలి, లోకము నుంచి పాపము నుంచి వేరు చేయబడాలి, దేవుని వైపు తిరగాలి, దేవుని బిడ్డగా మార్చబడాలి, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలి. పశ్చాత్తాపపడ్డాడు, విశ్వాసాన్ని కనుపరిచాడు. రక్షణకి కావలసిన గుర్తు ఏంటంటే పశ్చాత్తాపము. దేవా నేను పాపిని, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను, నీవే నన్ను కనికరించు అని మొరపెట్టి, దేవా నేను ఈ పాపపు జీవితము, అపవిత్ర జీవితము, సాతానుతో ఉండే బంధకమైన ఆ ఆత్మీయ అపవిత్రమైన జీవితాన్ని వదిలిపెట్టి నీ వైపు తిరిగి విశ్వాసముతో ఈ లోకంలో జీవిస్తాను అనే తీర్మానంలోనికి రావాలి అని దేవుని వాక్యం చెప్తుంది. నాలుగో విషయము, he had a spiritual illumination. అంటే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఎవరో ఆయనకి బయలుపరచబడ్డది. గబగబా చెప్తాను ఏడు విషయాలు. బిలీఫ్ ఇన్ ఫ్యూచర్ లైఫ్, ముందు జీవితము. దేవా నీ రాజ్యములో వచ్చినప్పుడు అంటున్నాడు. రాజ్యం ఎప్పుడు వస్తుందండి? యేసు ప్రభు సిలువ వేయబడాలి, మరణించాలి, సమాధి చేయబడాలి, తిరిగి లేవాలి, పరలోకానికి ఆరోహణమయ్యాడు. మళ్ళీ ఆయన రెండోసారి తిరిగి వచ్చినప్పుడు దేవుని రాజ్యము స్థాపించబడుతుంది. He had a future vision.
ఆ విజన్ మనకుందా అనేది గుర్తించుకోవాలి. రెండవది, తన పాప స్థితిని ఒప్పుకున్నాడు. He had a sight of his own sinfulness. మూడవది, యేసు ప్రభు పాపము లేనివాడు అని గుర్తించాడు. మేమైతే పాపులం కానీ ఆయన ఏ పాపము చేయలేదు అని గుర్తించాడు. నాలుగవది, ఆయన ప్రభువు అని పిలిచాడు. అంటే ఆయనని రాజుగా ఒప్పుకున్నాడు. He is a king. ఆయన రక్షకుడిగా ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనను అంగీకరించిన వారు ఆయనని రక్షకుడిగా స్వీకరించాలి, ఆయనని రాజుగా స్వీకరించాలి. అంటే నీ జీవితంలో ఆయన నిన్ను నడిపిస్తాడు, నీ ఇష్ట ప్రకారం కాకుండా ఆయన మీద. He believed in the saviourhood of, అంటే యేసు ప్రభు నన్ను రక్షించగలడు అని నమ్మాడు. ఈరోజు యేసు ప్రభు నిన్ను రక్షిస్తాడు అని నీవు నమ్ముతున్నావా? ఈ లోకంలో ఎవరు కూడా నిన్ను రక్షించలేరు. అపోస్తల కార్యం నాలుగు పన్నెండు, యేసు ప్రభు నామము తప్ప ఇంకేమి నామములోనూ మనకు రక్షణ లేదు అనే మాటను మనం చూస్తాము. ఆరవది, ఆ ఏడవది ఏంటంటే యేసు ప్రభు ఆయన రెండోసారి తిరిగి రానున్నాడు అనే విశ్వాసాన్ని, అంటే ఏడు విధాలుగా దేవుడు ఆయనకి దర్శనాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా దేవునికి దేవుణ్ణి మొరపెట్టినప్పుడు దేవుడు ఆయనకి ఏమని ఇచ్చాడమ్మా? రక్షణ ఇచ్చాడు. ఏమని అన్నాడు నలభై మూడవ వచనంలో? నేడు నే నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయముగా. అంటే ఆయన రక్షకుడిగా దేవుడు. చూడండి, ఇందాక బ్రదర్ చెప్పినట్టు అక్కడ ఉండే సైనికులు కావచ్చు, రిలీజియస్ లీడర్స్ కావచ్చు, అందరూ ఆయనను హేళన చేస్తున్నారు, ఆయనను అపహరిస్తున్నారు. ఆ ఇంకొక దొంగ కూడా ఆయనకి ఆయన మీద కక్షతోని ఇష్టమున్నట్టు మాట్లాడుతున్నాడు. అయితే ఈ దొంగ ఈ దొంగ ఈయన నిజమైన రక్షకుడు అని గుర్తించాడు. He is the saviour of this world. ఈ లోకానికి రక్షణ ఇవ్వడానికి ఆయన శిలువ ద్వారా, ఆయన మరణ పునరుద్ధానాల ద్వారా మనందరినీ రక్షించి తన బిడ్డలుగా చేసుకోవడానికి నరావతారిగా, దైవ మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రక్షణ మాటను ఈ రెండవ మాటలో చూస్తున్నాము. చూడండి, ఈ రక్షణ మాటలో రెండు మాటలు చెప్పి ముగిస్తాను. మొట్టమొదటిది ఏమంటాడంటే, నేడు నీవు నాతో కూడా ఎక్కడుంటాడంట? పరదైసు, పరలోకానికి వస్తావు. చూడండి, రెండు మూడు గంటల్లో చచ్చిపోతాడు. మనలాగా ప్రసంగాలు చేయలేదు, మనలాగా పరి పరిచర్య చేయలేదు, మనలాగా చర్చ్ అటెండ్ కాలేదు, మనలాగా బాప్టిజం తీసుకోలేదు, మనలాగా ఏమీ చేయలేదు. కానీ కానీ యేసు ప్రభుని దొంగగా తను తాను పాపిగా ఒప్పుకున్నాడు. నిస్సహాయ స్థితిలో ఉన్నానని ఎరిగాడు. పశ్చాత్తాపము, విశ్వాసాన్ని దేవుని పట్ల కనుపరిచాడు. అంతేకాకుండా దేవుడు ఆయనకి ఇచ్చిన ఆ యొక్క ఆత్మీయ వెలుగుని బట్టి ఈయన నిజమైన రక్షకుడు అని విశ్వాసముతో నమ్మాడు గనక యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నేడు నీవు పరదైసులో ఉందువు. చూడండి, మనమందరం కాదు కానీ, లో బైబిల్లో రాసిన అంత గొప్పవాళ్ళు కాదు కానీ, first person to go to heaven ఎవరు వెళ్ళారమ్మా? ఈ దొంగ వెళ్ళాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, అయ్యా నేను చేసిన పరిచర్య ఎవరు చేయలేదు, లేకపోతే నేను చేసిన రకరకాలైన కార్యక్రమాలు ఎవరు చేయలేదు. కానీ మొట్టమొదటిగా పరలోకానికి ఎవరు వెళ్ళారు? దొంగ వెళ్ళాడు. అంటే God is not favourable to anybody. అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరినీ రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందరూ ఆయన సన్నిధికి వచ్చిన వారిని ఏమాత్రము త్రోసిపుచ్చను అని చెప్తున్నాడు యోహాను సువార్త ఆరు ఆరు ముప్పై ఏడు. అంతేకాకుండా లూకా సువార్త పంతొమ్మిది పదిలో ఏమంటాడంటే, ఏమంటాడు? నేను ఆ, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనని దొంగ పరలోకానికి అంటే ఇక్కడ కన్ను మూయంగానే అక్కడికి ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి వెళ్ళాడు. అంతేకాదు, ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి. పరలోకానికి వెళ్ళడమే కాదు కానీ నిత్యమైన దేవునితో సహవాసాన్ని పొందాడు. ఈ లోకంలో చాలా మంది ఏం కోరుకుంటారంటే, సరేలే నేను చనిపోతే పరలోకానికి వెళ్ళాలని కోరుకుంటారు. మంచిదే, కాదని కాదు. కానీ పరలోకం కంటే ప్రాముఖ్యత ఎవరు? యేసు ప్రభు. పరలోకం కంటే ప్రాము అంటే పరలోకంలో ఒకవేళ యేసు ప్రభు లేకపోతే అది మనకు ఆశీర్వాదకరమైంది కాదు. కాబట్టి ఈ దొంగ ఎవరితో పాటు వెళ్ళారు? నేడు నీవు నాతో పాటు. నాతో పాటు అంటే అర్థం ఏంటి? He had fellowship with the risen Saviour. నిజమైన లోకరక్షకుడిగా వచ్చిన ఆ ప్రభువుని తన సొంత రక్షకుడిగా పొందడమే కాకుండా, రక్షింపబడ్డమే కాకుండా, పరలోకానికి వెళ్ళడమే కాకుండా నిత్యమైన ఆ దేవునితో సహవాసాన్ని పొందాడు. ఈరోజు ఎవరితో నీవు సహవాసం చేస్తున్నావు? నిజంగా నీవు దేవునితో సహవాసం చేస్తున్నావా? ప్రతిరోజు బైబిల్ చదువుతున్నావా? ప్రార్థన చేస్తున్నావా? సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటున్నావా? దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తున్నావా? ఎందుకు జీవించాలి అని మీరు అడిగినట్లయితే ఈ దొంగ సమాధానం మనం చెప్పొచ్చు ఏంటంటే, ఆయన దేవుని సన్నిధిలో దేవునితో పాటు నిత్యమైన సహవాసంలో ప్రవేశించాడు. ఈరోజు నీవు ఆ సహవాసాన్ని కోరుతున్నావా? ఈ లోకంలో అనేక మందితో నీవు సహవాసం చేయొచ్చు, అనేక మందితో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, కొంతమంది నీకు మేలు చేయొచ్చు, కొంతమంది నీకు కీడు చేయొచ్చు.
కానీ ఆ లోకరక్షకుడిగా వచ్చిన యేసు ప్రభుతో నీవు స్నేహం చేసినట్లయితే, ఆయన రక్షణను నీవు పొందుకున్నట్లయితే, నిన్ను పరలోక రాజ్యంలో చేర్చడమే కాదు కానీ నిత్యమైన త్రియేక దేవునితో సహవాసాన్ని పొందుతావు. You will have the fellowship of Lord Jesus Christ with you always, not only in this world, ఈ లోకంలోనే కాదు కానీ పరలోకంలో కూడా పొందుతావు అని దేవుని వాక్యం చెప్తుంది. రక్షణ మాటను యేసు ప్రభు వెల్లడించాడు ఈ రెండవ మాటలో. ఈరోజు నీవు రక్షింపబడ్డావా? నేను ఇందాక చెప్పాను, ఇద్దరు దొంగల్లో ఎంతమంది రక్షింపబడ్డారమ్మా? అక్కడ ఆయనని హింసించి ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరన్నా రక్షణ పొందారా? అంటే ఆ ప్రాంతం అంతట్లో ఆ దొంగ రక్షింపబడ్డాడు. ఈరోజు ఈ చర్చిలో కూర్చున్న మనము పరీక్షించుకోవాల్సింది ఏంటంటే, దేవా నాకు రక్షని, నాకు నీతిని, పరిశుద్ధతని, నీతో సహవాసమి, నీ పరలోక రాజ్యంలో చేరడమే కాకుండా నిత్యము నీతో సహవాసం కలిగి ఉండడానికి నాకు సహాయం చేయమని మన ప్రార్థన అయి ఉండాలి. ఇందాక బ్రదర్ చెప్పినట్లు తీర్మానంతో వెళ్ళాలి. ఇతరులని ఎప్పుడు మనం క్షమించగలము? ఆ లోక రక్షకుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు. ఆ ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో యేసు ప్రభు మనల్ని ఎలా ప్రేమించాడో అలాగ మనము ఇతరులని ప్రేమించాలి, ఇతరులను క్షమించాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ లోక రక్షకుడు మన రక్షకుడిగా, మన ప్రభుగా, మన రాజుగా మనతో నిత్యం ఉండడానికి నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన రక్షణను నీవు పొందుకొని ఆయనతో సహవాసం చేసి ఆయన చిత్తాన్ని, ఆయన వాక్యాన్ని ఎల్లప్పుడూ నెరవేర్చే వ్యక్తిగా ఉన్నప్పుడు నీ జీవితం ద్వారా దేవుడు మహిమ పొందడమే కాకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు ఆ దొంగ వలె పరలోకానికి, పరదైసుకు వెళ్ళడమే కాకుండా నిత్యమైన దేవునితో సహవాసం కలిగి ఉండడానికి దేవుడు నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ సిలువలో రెండో మాట మనల్ని అందరినీ కూడా ప్రభావితం చేసి, దేవా నాకు ఆ రక్షణ ఇచ్చేయి, నన్ను నీ యొక్క స్వాస్థ్యంగా చేసుకో, నన్ను ఆ పరలోక రాజ్యంలో చేర్చుకోవడమే కాకుండా నిత్యము నీతో సహవాసం ఉండడానికి నాకు సహాయం చేయమని దేవుణ్ణి మనం మొరపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళినట్లయితే దేవుడు తప్పకుండా మన జీవితంలో తన ఆత్మ కార్యాన్ని ఎలాగైతే ఈ దొంగ జీవితంలో చేశాడో మనందరి జీవితంలో చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
గిరిదనుక సిలువ మోయలేక కలవరము నొందినావా? సిలువ నీతో మోయ తులువలు వేరొక తోడుగా నిచ్చినారా?
సిలువ నీతో మోయ తులువలో వేరొకని తోడుగా నిచ్చినారా? ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి, పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా? నా పాలి దైవమా, నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా?
బాబు, దేవుని వందనాలు తెలియజేస్తున్నాం. మూడవ మాట, రెండవ మాట, డాక్టర్ నిర్మల్ కుమార్ గారు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందని చెప్పిన మాట మనం విన్నాం. ఒకవేళ విన్నటువంటి నీవు నేను, అవును ప్రభు, నేను ఇంతవరకు ఇలాంటి వ్యక్తిని బలహీనుని, నన్ను క్షమించమంటే ప్రభు నేను క్షమించి ఇప్పుడు ఏమన్నా అయినా కూడా నువ్వు దేవునితో ఉంటావని నమ్మకము నీవు నేను కలిగి ఉండాలని మనవి చేస్తున్నాం. పరిశుద్ధులకు మా తండ్రి గొప్ప.